Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఇరవై రెండవ తేదీ పదవ నెల ఇరవై ఐదవ సంవత్సరంలో మనం చేరి ఉన్నాం. వర్షాలు చాలా బీభత్సంగా ఉన్నాయి ప్రియులారా. ఈ దినము మన నెల్లూరు జిల్లా కలెక్టర్ వారు కూడా అన్ని పాఠశాలలకు, కళాశాలలకు, విద్యా సంస్థలకు అన్నిటికీ సెలవు కూడా ప్రకటించారు. ఎందుకంటే తుఫాను ఇవాళ రేపు ఈ తుఫాను వల్ల భారీ వర్షాలు వస్తాయని డేంజరస్ బెల్స్ మోగాయి. తద్వారా ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. మన సోమశిల కూడా, సోమశిల పరివాహక ప్రాంతం కూడా ప్రియులారా చాలా జాగ్రత్తగా ఉండాలి. గేట్లన్నీ ఎత్తేసారట, నీరు కిందకు వదిలేశారు పెన్నా నదికి. ఎందుకంటే సోమశిల నిండు కుండలా అయిపోయింది. అది కడపలో ఇప్పుడు వర్షాలు బిగినైనాయి, పైనుంచి నీటి ప్రవాహం బాగా వస్తుంది. కండలేరు డ్యాము కొంచెం డేంజరస్ పరిధిలో ఉందట. వీటన్నిటిని కూడా మనం దృష్టిలో పెట్టుకొని ఈ సృష్టి పరిమా పరిణామక్రమం, ఈ సృష్టిలో అతివృష్టి లేక అనావృష్టి రెండు కూడా మానవుడికి చెరుపు చేసే సమతుల్యమైన వాతావరణ పరిస్థితులు మనకు ఉండాలి. అదియుగాక ఈ సంవత్సరము వర్ష బీభత్సం అంటాను నేను. వర్షం అంత బీభత్సంగా కురిసింది. శ్రీకాకుళం దగ్గర నుంచి అటు విశాఖపట్నం, విజయవాడ వరకు, గుంటూరు మొన్నటి వరకు చిన్న వర్షాలు కాదు ప్రియులారా. తెలంగాణ ప్రాంతంలో అయితే జనజీవనం స్తంభించిపోయింది. ఇక ఢిల్లీ ఆ ప్రాంతాల్లో కూడా వర్షం చాలా ఎక్కువ పరిధిలో వచ్చింది ఈ సంవత్సరం. మన నెల్లూరు జిల్లాకి నవంబర్లోనే వచ్చేది అనుకుంటే అక్టోబర్లోనే బిగినైనాయి. ఈశాన్య ఋతుపవనాలు కూడా దానికి తోడైనాయి. ఈశాన్య ఋతుపవనాల్లో మొట్టమొదటి ఋతుపవనం ఏర్పడిన అల్పపీడనం అంటే ఇది. కావున ప్రజలందరూ కూడా ప్రార్థన చేయండి. మన ప్రభు ప్రేమ కలిగిన వారు మన ప్రభు మానవుల ఎడల ప్రేమ కలిగిన వాడు. అందుకే కదా తానే వచ్చి మనిషి రూపం దాల్చి మన కోసం ప్రాణం అర్పించాడు. ఎంత ప్రేమమయుడంటే ఆయన ప్రేమకు అవధులు లేవు. ప్రాణమిచ్చిన ప్రేమ నా యేసయ్య ప్రేమ, నాకై పరమును వీడిన ప్రేమ నా యేసయ్య ప్రేమ, నాకై నిందలు భరించిన ప్రేమ నా యేసయ్య ప్రేమ, నాకై సిలువ సిలువను మోసిన ప్రేమ నా యేసయ్య ప్రేమ, నాకై అవమానము భరించిన ప్రేమ నా యేసయ్య ప్రేమ. ఎంత గొప్ప ప్రేమ, ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ. అవును ప్రియులారా, ఇంత గొప్ప ప్రేమామయుడైన దేవుడు మనకున్నాడు. తుఫాన్ను గద్దించాడు ఆయన, సంద్రమును గద్దించగా నిమ్మళమాయను. అంటే ఆయనకి అధికారం ఉందా లేదా? ఎస్. ఎందుకనగా సంద్రాన్ని చేసింది ఆయనే, నీటిని రాశిగా కూర్చువాడు ఆయనే అంటాడు యోబు గారు. హల్లెలూయా. నీటిని రాశిగా కూర్చువాడు ఆయనే. కావున ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసి పరలోక ఆశీర్వాదాలు మనం పొందుదాం. ప్రియులారా, ఈ పరమగీత ప్రసంగ వాహినిలో మనం చూసినప్పుడు నిన్నటి దినములో సంకీర్తన నలభై ఎనిమిది సంకీర్తన నలభై ఎనిమిది నలభై ఎనిమిది నలభై ఐదు ఎనిమిదిలో నీ వస్త్రములెల్లా గోపరస వాసనే, అగరు వాసనే, లవంగి పట్ట వాసనే, దంతంతో కట్టిన నగరులలో తంతి వాద్యములు నిన్ను సంతోషపెట్టుచున్నవి. అగరు, ఈ అగరు చెట్టు, ఈ అగరు కారపు చెక్క సామెతలు ఏడు పదిహేడులో కూడా మనం చూసాం నిన్న దినం. అలాగే ఈ అగరు కారపు చెక్క గురించి అసలు ఈ లవంగము నాలుగు పరమగీతములు నాలుగు పద్నాలుగు ఒకసారి చూద్దామా? జటామాంసియు కుంకుమయు నిమ్మగడ్డియు లవంగపట్టయు వివిధమైన పరిమళ వృక్షములు, గోపరసమును అగరు వృక్షములు, నానావిధ శ్రేష్ఠ పరిమళ ద్రవ్యములు. నా సహోదరి, నా ప్రాణేశ్వరి, నీవు ఉద్యాన జలాశయము, ప్రవాహ జలకూపము, లెబానోను పర్వత ప్రవాహము. ఇక్కడ ప్రియులరా, ఈ గోపురసము, అగరు వృక్షాలు ఇవన్నీ కూడా నానావిధ శ్రేష్ఠ పరిమళ ద్రవ్యముల వృక్షములివి. ఇవన్నీ కూడా ఆయనట ఉద్యానవనంలో వేస్తున్నాడట. నా సహోదరి, నా ప్రాణేశ్వరి, మూయబడిన ఉద్యానము, మూతవేయబడిన శలకూపము, నీ చిగురులు దాడిమ వనము, వింతైన శ్రేష్ఠ ఫల వృక్షములు, కర్పూర వృక్షములు, జటామాంసి వృక్షములు, జటామాంసియు కుంకుమ మరియు నిమ్మగడ్డియు లవంగపట్టయు వివిధమైన పరిమళ తైల వృక్షములు, గోపురసము అగరు వృక్షములు, నానావిధ శ్రేష్ఠ పలి పరిమళ ద్రవ్యములు. ఇవన్నీ కూడా వృక్షములు. ఈ శ్రేష్ఠ పరిమళ ద్రవ్యములు, ఈ పరిమళ తైలములు, ఇవి వృక్షముల నుండే తీస్తారు. ఇవన్నీ కూడా ఆయన సొలొమోను మహారాజు గారు మహారాజు గారు ఉద్యానవనంలో వేయించాడు. అదియుగాక ప్రియులారా, ఇవి చాలా శ్రేష్టమైనది అగరు, ఈ అగరు వృక్షం. ఒకసారి యేసుక్రీస్తు ప్రభువారు ఆయన్ని పాతిపెట్టేటప్పుడు చనిపోయిన తర్వాత యోహాను సువార్త యోహాను సువార్త ఇరవై పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనములో మొదటి రాత్రి వేళ ఆయన యొద్దకు వచ్చిన నికోదేము కూడా బోళముతో కలిసిన అగరు రమారమి నూట యాభై సేర్ల ఎత్తు తెచ్చెను. ఈ బోళముతో కలిపిన అగరు అంటే బోళము అగరు కలిపి నూట యాభై సేర్లు తీసుకొచ్చాడట. ఇది పరిమళ తైలం కదా, మంచి సువాసన ఇవ్వడానికి. నికోదేము ప్రియులారా, దేవుని యందు భయభక్తులు కలిగిన రహస్య శిష్యుడు, బయట కూడా పడతాడు. నూట యాభై సేర్ల ఎత్తు గల బోళంతో కలిపిన అగరు. కాబట్టి ఈ ఈ వృక్షాలన్నీ కూడా పరిమళ ద్రవ్యములు, పరిమళ తైల వృక్షములు, చాలా విలువ కలిగినవి కూడా ఇవి. ఇప్పుడు మన సెంట్లు ఇప్పుడు వచ్చాయి, ఈ పరిమళ సువాసన కలిగిన ఇవన్నీ కూడా ఎంత కాస్ట్ అండి, చాలా కాస్ట్లీ కదా. ఏమో అవి నాకు తెలియదు, చాలామంది వాడుతూ ఉంటారు. చాలా కాస్ట్లీ, కాస్ట్లీ కూడా ఉన్నాయి, చీప్ కూడా ఉన్నాయి. కాబట్టి ఈ పరిమళ సువాసన వెదజల్లే ఈ చెట్లన్నీ కూడా ఆ దేవదేవుడు సృష్టించినవి. హల్లెలూయా. కావున ప్రియులారా, నిన్ను కూడా ప్రభువు ఆయన చాలా ఇష్టంగా చేసుకున్నాడు, నిన్ను మరీ ఇష్టంగా చేసుకున్నాడు. నువ్వంటే యేసయ్యకు చాలా ప్రేమ, నువ్వంటే ఆ ప్రభువుకు చాలా ప్రీతి. మరి నువ్వు పరిమళ తైలము వలె పరిమళ సువాసన కలిగి ఈ లోకంలో జీవించాలని ఆయన ఆశ. అందరికీ పరిమళ వాసనగా ఉండాలి, సువాసనగా ఉండాలి, దుర్వాసనగా ఉండకూడదు. ఆకర్షించేవాడివిగా, ఆకర్షించేదానివిగా ఎక్కడకు? క్రీస్తు ప్రభు దగ్గరకు, ఆలయానికి, ప్రభుతో స్నేహించడానికి, దేవునితో జీవించడానికి, ఆయనతో నివసించడానికి అనేక మందిని తోడుకొని వచ్చే ఒక సాధనముగా ఆ ప్రభువారిని నేను ఎన్నుకున్నాను.
వ్యర్థం చేయవద్దు ప్రభు ఇచ్చిన కృపను, వ్యర్థం చేయవద్దు సమయాన్ని. ఇంకొద్ది కాలమే ఉంది ప్రియులారా, యేసు ప్రభు వారు త్వరగా రాబోతున్నారు. కావున పరిమళ సువాసన కలిగిన ఆ వృక్షాలను దేవుడు సృష్టించి అనేక మందికి పరిమళ తైలాన్ని ఏ విధంగా చెట్లు ఇచ్చావో మనం మనం కూడా పరిమళ సువాసన కలిగిన జీవితము ప్రభువు ఇచ్చాడు మనకు. దీన్ని అనేక మందికి పంచిపెట్టి ఆ ప్రభు సేవలో కొనసాగుదుము గాక. హల్లెలూయా. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. రేపటి దినం మరలా కొనసాగించుకుందాం ప్రియులారా. రండి ప్రార్థించము. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మన్యోన్య నిత్య సహవాసం ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపింపబడునుగాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.